Tollywood young tiger NTR, Bollywood hero Hrithik Roshan ప్రధాన పాత్రలు నటిస్తున్న మూవీ war 2. Ayan Mukherjee దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతూ ఉంది. కియారా అద్వానీ కథానాయిక నటిస్తున్న ఈ చిత్రాన్ని యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తూ ఉంది. ఎన్టీఆర్, హృతిక్ కలిసి నటిస్తున్న ఈ యొక్క మల్టీ స్టారర్ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఆగస్టు 14న ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక నిన్న మే 20న ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్కు ఓ సర్ప్రైజ్ ఉంటుందని స్వయంగా హృతిక్ రోషన్ గారు వెల్లడించిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. దీంతో ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా war 2 టీజర్ను కూడా విడుదల చేయడం జరిగింది చిత్ర మేకర్స్. మరి ఇక 1 నిమిషం 34 సెకండ్ల నిడివి గల ఈ యొక్క టీజర్ అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇక నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయి కబీర్ అని ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో టీజర్ ప్రారంభమైంది. యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. ఇక ఎన్టీఆర్ హృతిక్ మధ్య వచ్చే ఫైటింగ్ టీజర్కు హైలైట్గా అని చెప్పవచ్చు. మొత్తంగా ఈ టీజర్ ఈ సినిమాపై అంచనాలు విపరీతంగా పెంచేసింది. ఈ యొక్క టీజర్ చూసిన ప్రతి ఒక్క అభిమాని సోషల్ మీడియా వేదిక ద్వారా అద్భుతంగా ఉందని చెబుతూ ఉన్నారు. అయితే ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న మరో చిత్రం ఎన్టీఆర్ నీల్ వర్కింగ్ టైటిల్తో ఎలాంటి అప్డేట్ లేదు. కానీ వాటి నుంచి వచ్చిన అప్డేట్తో అభిమానులకు మాత్రం ఫుల్ మీల్స్ దక్కిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను కొంతమంది అభిమానులు థియేటర్లో వేసుకొని ఫుల్ ఎంజాయ్ చేశారని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అనంతపూర్లో ఈ యొక్క టీజర్ను థియేటర్లో వేసుకొని అభిమానులు చేసిన కోలాహలం అంతా ఇంత కాదు. థియేటర్ అంతా దద్దరిల్లిపోయింది. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్ అంటూ అదేవిధంగా సీఎం ఎన్టీఆర్ అనే నినాదాలతో హోరెత్తిపోయిందని చెప్పాలి. థియేటర్ అంతా కూడా ఏడు చూసినా కానీ ఎన్టీఆర్ అభిమానుల యొక్క సందోహమే కనిపించింది. ఎక్కడ చూసినా కానీ ఇక ఎన్టీఆర్ నామస్మరణే వినిపించింది. ఇక నిన్న బర్త్డే వేడుకలు మాత్రం అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు అభిమానులందరూ కూడా. ఇక కొన్ని దిక్కుల మాత్రం ఇక మహా అన్నప్రసాద కార్యక్రమాలు కూడా నిర్వహించడమే కాకుండా పేదల ఆకలి తీర్చిన ఎన్టీఆర్ అభిమానుల గురించి ప్రతి ఒక్కరు కూడా పొగుడుతూ ఉన్నారు.